Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మనం తులారాశి వారికి ఈ యొక్క డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందని చూద్దాం. తులారాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి రవి పదిహేనవ తారీఖు వరకు, అంటే ఇంచుమించు పదహారవ తారీఖు వరకు కూడా అధికమైనటువంటి ఖర్చుని, ఆరోగ్య సంబంధితమైన విషయాలు జాగ్రత్తలు చెప్తూ ఉన్నాడు. ఆ విషయంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి రాశి వారికి. ఎందుకంటే గురుబలం అనేది కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరాంతము కొంచెం తక్కువగా ఉండటం అనేది ఒక క్వశ్చన్ మార్క్. కాకపోతే డిసెంబర్ నెలలో పదహారవ తారీఖు తర్వాత కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. మొదటగా పదహారవ తారీఖు ముందు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చిన అభివృద్ధికరమైనటువంటి జీవితం పదహారవ తారీఖు వరకు కూడా ఉంటుంది. అంటే కొత్త ఆపర్చునిటీస్ రావటం మరియు అదేవిధంగా ఏదైనా కొత్త అవకాశాల్లో అందిపుచ్చుకోగలిగినటువంటి సామర్థ్యానికి కావలసినటువంటి అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. దానికి తగినటువంటి ప్రణాళికను రూపొందించుకుంటూ ఉంటారు. విద్యా సంబంధితమైన విషయాల్లో పదహారవ తారీఖు వరకు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. విద్యార్థులు కష్టపడి కూడా చదవాలి. మరియు అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి సమయంగా కూడా గోచరిస్తున్నది. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. రావాల్సినటువంటి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో శుక్రుడి యొక్క కృప చేత ఒక మంచి సంబంధం, ఎలాగైనా సరే వివాహ బంధంలోకి అడుగు పెట్టాలి అని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ముందడుగు పడటం, ఇంట్లో గృహోపకరణాలు ఏవైతే ఉంటాయో వాటిని కొనుక్కోవాలి, మనం కూడా గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు అంటే గృహం కానీ వాహనం కానీ కొనుక్కోవాలి అని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలకి తగినట్టుగా కొంచెం ముందు అడుగు పడుతూ ఉంటుంది. రాశి వారికి పదిహేనో తారీఖు వరకు కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా గోచరిస్తున్నది. గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కానీ పదహారో తారీఖు తర్వాత ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో గ్రహస్థితిలో మార్పు రాబోతున్నది. తద్వారా వచ్చినప్పటికి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అభివృద్ధి పరంగా ఉంటుంది జీవితం. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు, ఆరోగ్యంలో గడిచిపోయినటువంటి కాలం కన్నా కొంచెం అభివృద్ధిగా ఉండటం, చేసేటువంటి పనిలో నిమగ్నత మరియు అదేవిధంగా కాన్సన్ట్రేట్ చేసి చేయగలిగినటువంటి స్థితిలోకి మనస్సు మళ్ళటం. అంటే ఒక పని చేస్తున్నప్పుడు దాని మీద దీర్ఘంగా మీరు చేసేటువంటి కృషి ఏదైతే ఉంటుందో ఆ కృషి వచ్చేటప్పటికి కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పెంచుతూ ఉంటుంది. ఇది మరి ఇది మీకు ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు ఉద్యోగ ప్రయత్నంగా మార మార్పు చేర్పులకి చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మానసికమైనటువంటి స్థిరత్వాన్ని పొందగలుగుతారు. గడిచిపోయినటువంటి మొదటి పదిహేను రోజులు మరియు అదేవిధంగా గడిచినటువంటి క్రితం నెల ఏదైతే ఉందో దానికన్నా వచ్చేటప్పటికి ఈ యొక్క డిసెంబర్లో పదహారో తారీఖు తర్వాత ఈ రాశి వారికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు, గ్రహస్థితి కూడా గోచరిస్తూ అనుకూలంగా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నది రాశి వారికి.
ఆరోగ్యపరంగా అనుకూలత ఎప్పుడైతే పదహారవ తారీఖు నుంచి మెరుగుపడుతుందో తద్వారా వచ్చినప్పటికీ రాశి వారికి చేసేటువంటి పనిలో ఉత్తేజంతో పనిచేయగలుగుతారు. పది మందిలో మన్ననలను, పది మందిలో వీడు చురుకుగా పనిచేస్తాడు, ఏ పని ఇచ్చినా సరే కంప్లీట్ చేస్తాడు సమయానికి అనేటువంటి ఒక మంచి పేరును తెచ్చుకుంటారు. ఇది మీకు ఉద్యోగపరంగా మంచి అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలత, మరియు అదేవిధంగా నూతన వ్యాపార ప్రయత్నాల్లో అనుకూలత, మీరు మనసులో ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి బిజినెస్ కల ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసుకోవాలి అని చెప్పి ఒక ముందడుగు పడుతుంది. దానికి తగినట్టుగానే కొంతమంది మీ సలహాలు ఇవ్వటం, ఆ సలహాలను ఆచరణలో పెట్టాలి. ఈ చేస్తున్నటువంటి ఉద్యోగంలో కన్నా మన వ్యాపారంలోనే మనకు ఎక్కువగా రాణించగలుగుతాం అనే ఒక ఆలోచన రావటం అనేది జరుగుతుంది. దానికి తగిన విధంగానే వచ్చేటప్పటికి కొందరు సలహాలు ఇవ్వటం, ఇంట్లో వైవాహిక జీవితంలో ఉన్నటువంటి జీవిత భాగస్వామి యొక్క సలహాలు కూడా ఈ యొక్క రాశి వారికి చాలా ముఖ్యంగా పనికొస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో ఈ పదహారో తారీఖు తర్వాత కొంచెం సత్సంబంధాలు ఏర్పడగలుగుతాయి. వారి యొక్క బ్లెస్సింగ్స్, వారి యొక్క ఆశీర్వాదాలు మీరు తీసుకోండి. మన యొక్క జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటారు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారి సహకారం ఉంటే జీవితంలో తొందరగా రాణించగలుగుతాను. మరియు వారి యొక్క స్వయం కృషి మరియు అదేవిధంగా వారి యొక్క సహకారం అనేది మీకు మీకు కావాలని మీరు భావిస్తారు. దానికి తగినట్టుగానే మీకు వచ్చేటప్పటికి ఈ యొక్క రాబోతున్నటువంటి కాలంలో వచ్చేటప్పటికి ఒక మంచి సహాయ సహకారంతో కూడుకున్నటువంటి పెద్దవారి యొక్క అంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇది ఉద్యోగపరంగా కూడా మార్పు చేర్పులకి అనుకూలమైనటువంటి కాలం కాకుండా మీరు భావిస్తారు. జీవితంలో ఎదగాలి అంటే మార్పు అనేది తథ్యంగా మీరు భావిస్తారు. కష్టపడితే కానీ జీవితంలో పైకి రాను, దాని తగినట్టుగానే అవకాశం వచ్చినప్పుడు కూడా మారాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. విద్యా సంబంధితమైన విషయాల్లో పదహారవ తారీఖు తర్వాత విద్యార్థులు కూడా బాగా రాణించడం జరుగుతుంది. ఎవరైతే గ్రూప్స్ కానీ గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి కానీ ప్రయత్నం చేస్తున్నారో వారు ఎలాగైనా సరే సాధించాలి, మనం కూడా మంచి స్థాయిలో ఉంటే మన తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుందని చెప్పి ఒక ఆలోచన జరగటం, దాని తగినట్టుగానే విద్యా సంబంధితమైన విషయాల్లో అధికమైనటువంటి శ్రమతో కూడికి కూడుకుని పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులు కూడా బాగా రాణించడం జరుగుతుంది. పదహారవ తారీఖు తర్వాత నుంచి రవి యొక్క అనుకూలమైనటువంటి స్థితి మొదటి పదహారు రోజులు కొంచెం అనుకూలంగా లేకపోయినప్పటికీ అవకాశాలు వచ్చినప్పటికీ కూడా పదహారవ తారీఖు తర్వాత ఇంకా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి సెకండ్ హ్యాండ్ వాహనం కొనుక్కోవాలని చెప్పి ఆలోచనలో ఒక సఫలీకృతంగా ముందుకు జరగడం జరుగుతుంది. ఈ రాశి వారికి సంతాన సంబంధితమైన విషయాల్లో ప్రయత్నాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సంతానం ఎదుగుదల, వారు ఎలా ఎదుగుతున్నారు, వారు వారు చేసేటువంటి పనులు ఎలా చేస్తున్నారు, వారు ఉదయం ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత సాయంకాలం ఇంటికి వచ్చే విధంగా సమయంలో ఏం చేస్తున్నారని ఒక ఆలోచన అనేది మనస్సులో కలగటం, వారి గురించి కొద్దిగా పట్టించుకోవాలి. మన జీవితం అనేది గడుస్తూ ఉన్నది. వారు ఎలా ఉన్నారు, వారి యొక్క జీవితంలో వారు మంచి మార్గంలో పోతున్నారా లేదన్న ఒక ఆలోచన అనేది మొదలవుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మొదటి పదిహేను రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ కోపాన్ని మీ మీదే మీరు ఎదుటివారు చూపిస్తే ఈ రోజుల్లో సమాజంలో ఎవరు భరించేటువంటి శక్తి అనేది లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి ధన సంబంధితమైన విషయాలు పదిహేనో తారీఖు వరకు అధికమైనటువంటి ఖర్చు అనేది వెంటాడే విధంగా ఉంది. తద్వారా వచ్చినప్పటికీ దుబారా ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలనుకుంటారు. దానికి తగినటువంటి కార్యాచరణలను ముందుకు తీసుకురాగలుగుతారు. కుటుంబంలో మొదటి పదిహేను రోజులు అన్యోన్యంగా ఉండాలి, అన్యోన్య స్థితిని పెంపొందించుకోవాలి అని చెప్పి మీరు భావిస్తారు. అదే విషయం ఇంట్లో చెప్తారు. మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనని ఇంట్లో చెప్పడం, తద్వారా వచ్చేటప్పటికి వారు కూడా మీ యొక్క ఆలోచనకి ప్రతిస్పందిస్తారని చెప్పి మీరు భావిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళ యొక్క నిర్ణయాలు చెప్పాలి బయటికి అని చెప్పి చెప్తే జీవితంలో కుటుంబం అనేది ఒకే మాట మీద ఉండాలి అని చెప్పి మీకు ఆలోచన మీరు చెప్పడం జరుగుతుంది. భార్యాభర్తల సత్సంబంధాలు మెరుగుపరుచుకోవటానికి భార్యాభర్తలు ఇద్దరూ మానసికమైనటువంటి ఒకే మాట మీద ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఒకరికి పాటికి ఒకరు ఉంటే అది జీవితం అనిపించుకోదు. ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ రాశి వారికి ఈ యొక్క నెల డిసెంబర్ నెలలో వృత్తిపరంగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఖర్చు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వ్యాపార పరంగా చెప్పాలంటే ఈ రాశి వారికి పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్, ఫార్మాస్యూటికల్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. తండ్రి గారితో అన్యోన్యత పెంపొందించుకోవటానికి స్థిరచరాస్తులు కొనుగోలు సంబంధితమైన విషయాలకి కూడా పదహారవ తారీఖు నుంచి ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. పెట్రో ఫార్మాస్యూటికల్ రంగాల్లో కొంచెం మిశ్రమంగా ఉంటాయి ఈ రాశి వారికి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఎవరైతే రాజకీయ రంగ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో రాజకీయంగా ఎదగాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలకి అనుకూలమైనటువంటి గ్రహస్థితి పదహారవ తారీఖు తర్వాత గోచరిస్తూ ఉన్నది. పదహారవ తారీఖు తర్వాత రాజకీయ రాజకీయంగాను, సంఘంలోను, పేరు ప్రఖ్యాతుల విషయంలోనూ ఎవరైతే ప్రవచనకర్తలు కానీ లేకుంటే ఎవరైతే ఈ యొక్క టీచర్స్ రిలేటెడ్ ప్రొఫెషన్స్లో పనిచేస్తున్నటువంటి వారికి కానీ వీరందరికీ అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరిస్తున్నది. పేరు ప్రఖ్యాతులు సంపాదించడం జరుగుతుంది ఈ రాశివారు.
ఈ రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారాలు ఏంటి అనేది చూద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి గ్రహస్థితి పదిహేనవ తారీఖు వరకు రవి అనుకూలంగా లేడు. తద్వారా వచ్చేటప్పటికి ఈ రాశి వారు సూర్య గ్రహ ఆరాధన చేయాలి, సూర్యాష్టకం చదువుకోవాలి, సూర్యాష్టక పఠనం చేయండి, మరియు అదేవిధంగా అర్ఘ్యాన్ని సమర్పించండి, మరియు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. వాటితో పాటు రాశివారి కుజ కుజగ్రహ ఆరాధన చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.